Asia Cup 2025 September 9 నుంచి యూఏఈలో జరగనుంది. బీసీసీఐ ప్రకటించిన 15 మంది భారత జట్టులోంచి తుది 11 మంది ఎవరనే ఉత్కంఠ కొనసాగుతోంది. ఓపెనింగ్లో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ దిగనున్నారు. ఫస్ట్ డౌన్లో తెలుగు ఆటగాడు తిలక్ వర్మ 2 సెంచరీలతో స్థానం ఖాయం చేసుకున్నాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో, ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా ఐదో స్థానంలో బ్యాటింగ్కు వస్తారు. వికెట్ కీపర్గా సంజు శాంసన్కు అవకాశం ఎక్కువ. అతను 5 లేదా 6వ స్థానంలో ఆడవచ్చు. సంజు శాంసన్ 5వ స్థానంలో ఆడితే హార్దిక్ 6కి వస్తాడు. రింకు సింగ్కు చోటు కష్టమే. స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్, స్పెషలిస్టు స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఆడే ఛాన్స్ ఉంది. దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలం కాబట్టి ఈ ఇద్దరూ ఆడొచ్చు. ఒకవేళ ఒక స్పిన్నర్కే అవకాశం దక్కితే రింకు సింగ్ ఆడే అవకాశం తక్కువ. పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ ఖాయం. హార్దిక్ పాండ్యా మూడో పేసర్గా ఉంటాడు. హర్షిత్ రాణా బెంచ్లో ఉండొచ్చు. అంచనా తుది జట్టు: శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్. బెంచ్ ప్లేయర్స్గా రింకు సింగ్, శివం దూబే, హర్షిత్ రాణా, జితేష్ శర్మ ఉన్నారు.